ఇప్పుడు మనము ఇక్కడున్న బొమ్మ గురించి మాట్లాడుకుందామా?
Okay madam.
మరి నిన్న మనము పాట నేర్చుకున్నాం కదా, ఏమి నేర్చుకున్నాము? ఏం సాంగ్ నేర్చుకున్నాము?
ఆమచేక.
రామచిలక సాంగ్. అంటే చింత చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
చిన్న చిన్న చెట్టు ఏం పకింది?
చిలకల్లారా చిలకల్లారా
చేకలారా చేకలారా
రండి రండంది.
రండి రండి.
నిన్న ఈ గేయం మనం నేర్చుకున్నాం కదా, ఇప్పుడు ఈ బొమ్మ గురించి మాట్లాడుకుందామా? చెప్పు,
ఇక్కడ
ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎవరున్నారు చెప్పు.
పాప, కుక్క, చిన్న కుక్కలు.
చిన్న కుక్క పిల్లలు ఉన్నారు. ఎక్కడున్నారు?
కింద
కిందంటే ఎక్కడ?
బేట.
బయట. బయట ఎక్కడున్నారు? బయట అంటే ఎక్కడ? రోడ్డు మీద ఉన్నారా, లేకపోతే గార్డెన్లో ఉన్నారా, తోటలో ఉన్నారా, ఇంట్లో ఉన్న
తో తోట దగ్గర ఉంది.
తోటలోకి వెళ్ళారు. తోటలో ఏమున్నాయి?
పొత్తులు, చేకలు, చెన్ ఇది చందమామ.
ఏంటది? చందమామ.
ఇల్లు, ఇల్లు పక్క
ఇల్లు ప్రక్కనే. Very good. ఇల్లు, ఇల్లు పక్కనే దారి, దారి ప్రక్కనే ఏమున్నాయి ఇక్కడ?
పొత్తులు, చేకలు, తిండిగలు ఉన్నాయి.
ఉన్నాయి. మరి ఇక్కడ పొత్తులు ఉన్నాయి కదా, మొక్కజొన్న పొత్తులు ఇవి. ఇవేంటి వీటి మీద వాలినవి?
చేకలు,
చిలకలు. ఇంకా చూడు,
తిండి తిండిగలు,
తేనెటీగలు. ఇంకా ఏమున్నాయి? పిచ్చుకలు.
పిచ్చుకలు, చిన్న పి
ఇదేంటిది? తూనీగ.
తూండిగా.
నీకు ఇష్టమైన తూనీగ అంటే ఇవి ఎందుకు వచ్చినాయి ఇక్కడికి?
పొత్తులు తిన్న వచ్చా
వెరీ గుడ్, పొత్తులు తినడానికి వచ్చాయి.
వచ్చే.
మరి పాప ఏం చేస్తుంది?
పాప చేకలు చూసా చూసా.
చిలకలు చూసింది. మరి నీకు ఇష్టమేనా? నువ్వు చూసావు అలాగ ఎప్పుడైనా చెట్టు మీద? ఏం చూసావు చెప్పు.
చేకలు, పోతులు.
వినండి మాట్లాడండిలో భాగంగా గేయాన్ని అభినయిస్తూ పాడడం నేర్పిస్తాము. ఇందులో భాగంగా చిలక ముక్కు ఏ రంగులో ఉంటుంది, మీకు తెలిసిన చెట్ల పేర్లు చెప్పండి అని అడిగిన తర్వాత ఈ చిత్రాన్ని చూపించి మనము పిల్లల చేత మాట్లాడించడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వలన పిల్లల్లో listening skills డెవలప్ అవుతాయి.